శ్రీకృష్ణుడి అన్నయ్య కేవలం బలవంతుడే కాదు, ధర్మానికి నిలబడ్డ శక్తి. బలరాముడు శ్రీకృష్ణుని అన్నయ్యగా జన్మించి బలం, క్రమశిక్షణకు ప్రతీకగా నిలిచాడు. దక్షిణ భారత సాంప్రదాయ ప్రకారం విష్ణువు యొక్క 9వ అవతారంగా బలరాముణ్ణి ఆరాధిస్తారు. ఆయన చేతిలోని హలము, నాగలి వ్యవసాయము, శ్రమ, భూమితో మనిషి ఉన్న అనుబంధాన్ని సూచిస్తుంది. ముసలం ఆయన శక్తికి ప్రతీక. శ్రీకృష్ణుడు జ్ఞానానికి ప్రతీక అయితే బలరాముడు శ్రమకు, బలానికి ప్రతీక. అయితే ఈ బలం అహంకారానికి కాదు, ధర్మ పరిరక్షణకే. బలరాముడు నేరుగా మాట్లాడే స్వభావం కలవాడు, క్రమశిక్షణకు కట్టుబడి ఉండేవాడు. యుద్ధంలో అపార శక్తి ఉన్నా అనవసర హింసకు దూరంగా ఉండేవాడు. Balaram avatar చెబుతున్న సత్యం ఏమిటి అంటే, శక్తి ధర్మానికి సేవ చేయాలి, శ్రమే జీవనాధారం, భూమిని గౌరవించాలి. ఇది దశావతారాలలో 9వ అవతారం Balaram avatar. చివరగా 10వ అవతారం కల్కి అవతారం గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే Vasavi డివైన్ వైబ్స్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.